Jagtial జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను జిల్లా అధ్యక్షుడు యాదగిరి బాబు ఆవిష్కరించారు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ జన్మదిన సందర్భాన్ని పురస్కరించుకుని జిల్లా పార్టీ ఆఫీసులో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ భారతదేశంలో బ్రిటిష్ పాలన అంతమై 15 ఆగస్టు 1947 సంవత్సరంలో దేశమంతా సంబరాలు జరుపుకుంటే తెలంగాణకు మాత్రం ఆ అదృష్టం లేకుండా పోయిందని, ఎందుకంటే తెలంగాణ స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్న ఉస్మాన్ అలీ ఖాన్ వీరి మద్దతు రజాకార్లు చెలరేగి ప్రజల మా ప్రాణాలతో చెలగాటమాడారని గుర్తు చేశారు. హైదరాబాద్ సంస్థానం నిజాం కబంధ హస్తాల నుంచి విముక్తి పొందిన రోజు సెప్టెంబర్ 17 అని, 1948 తెలంగాణ చరిత్ర రోజు అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता जय हे।
జై జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా, భారతీయ జనతా దేశానికి ఘనత, భారతీయ జనతా.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ జిల్లా మన రాష్ట్ర శాఖ సూచనల మేరకు ఈ ఫస్ట్ 17th September శుభాకాంక్షలు తెలియజేస్తున్న భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ. ఏంటంటే ఇది మన స్వాతంత్రం వచ్చిన తర్వాత 13 నెలల తర్వాత ఈ 17th September మనకు విమోచన దినము మనకు రావడం జరిగింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు హైదరాబాద్ నవాబ్ దగ్గరకు వచ్చి వాళ్ళని సరెండర్ చేయించి ఆ తర్వాత 17 సెప్టెంబర్ నాడు మనకు మన యొక్క విలీనం చేయడం జరిగింది మన భారతదేశంలో ఈ యొక్క హైదరాబాద్ సంస్థ. భారతదేశంలో విలీనమైన తర్వాత ఏదైతే ఈ ప్రభుత్వాలు నడుస్తూనే ఉన్నాయి, దీన్ని ఏదైతే 17th సెప్టెంబర్ని అధికారికంగా ప్రకటించాలని మేము గత విద్యాసాగర్ రావు అధ్యక్షుడు ఉన్నప్పటి నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటి వరకు కూడా ఈ 17th సెప్టెంబర్ని అధికారికంగా ప్రకటించడం లేదు. అదేవిధంగా కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమం చేసినప్పుడు ఈ యొక్క 17th September ఏదైతే ఉందో ఇది అధికారికంగా ప్రకటిస్తా అని చెప్పి ప్రభావాలు పలికిండు. 10 సంవత్సరాలు గద్దెనెక్కిండు, ముఖ్యమంత్రి చేసిండు. కానీ ఇంతవరకు కూడా ఆయన కూడా ఆయన యొక్క ఈ యొక్క 10 సంవత్సరాల ఈ పాలనలో చేయలేడు. అదేవిధంగా మనతో పాటు ఇంకొక 3 రాష్ట్రాలు, కర్ణాటకల, గుల్బర్గాల ఇంకొక 3 రాష్ట్రాలు సేమ్ మన విధంగానే అక్కడ అయింది. అక్కడ ఉన్న గవర్నమెంట్లు ఎప్పటి నుంచో ఆ యొక్క విముక్తిని అధికారికంగా ప్రకటించడం జరిగింది. వచ్చేసరికి ఇవి జరుగుతలేవు. ఎందుకు జరుగుతలేవంటే, ఇది ఏదైతే కాసిం రిజ్వీ ఎవరైతే ఉన్నాడో వాని వారసుడు సలావుద్దీన్, మన ఓవైసీ, అసదుద్దీన్ ఓవైసీ ఎంపీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క వారసులు మాటలు చెప్తే ఇని అధికారికంగా ప్రకటించడం లేదు. ఇది ఇప్పటికైనా ఇప్పుడు మా యొక్క భారతీయ జనతా పార్టీ అధికారికంగా ప్రకటించాలని కొన్ని సంవత్సరాల సంది మేము ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నాము. మొన్న 2 ఇయర్స్ బ్యాక్ నుంచి, 2-3 ఇయర్స్ బ్యాక్ నుంచి అప్పట్లో మా భారత ప్రభుత్వం వచ్చి అమిత్ షా గారి ఆధ్వర్యంలో అధికారికంగా ఈడ పెరేడ్ గ్రౌండ్లో అధికారికంగా విమోచన దినోత్సవం చేయడం జరిగింది. మొన్న ఈ రోజు కూడా మన రాజ్నాథ్ సింగ్ గారు ఈ పెరేడ్ గ్రౌండ్లో ఈ రోజు కూడా అధికారికంగా మన ఇదే 17 సెప్టెంబర్ దినోత్సవం నిర్వహించడం జరుగుతుంది ఆల్రెడీ హైదరాబాద్లో. ఈ యొక్క మన ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఉందో వాళ్ళంతా దాటివేసే ధోరణి, ఈ యొక్క అధికారికంగా ప్రకటించాలని మేము ఎన్నోసార్లు డిమాండ్ చేసినాం. అది ప్రకటించడం లేదు. ఏదైతే కొంతమంది మైనార్టీ నాయకులు అనుకోవచ్చు, మన ఏదైతే కాసిం రజ్వీ యొక్క వారసులు అసదుద్దీన్ ఓవైసీ వాళ్ళ మాటలకు తొలగ్గి తల ఒగ్గి అది వేరే రూపకంగా ఏదో ప్లాన్ చేస్తున్నారు. అధికారికంగా ప్రకటించే వరకు మేము మిమ్మల్ని నిద్ర పోనీయము, మేము నిద్ర పోము. మేము ఆందోళన చేసైనా ఆందోళన కార్యక్రమాలు చేస్తాం, మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో నిద్ర పోనీయము.